చిత్తాన్ని అస్మిత మాత్ర. నిర్మాణ చిత్తాన్ని అంటే నిర్మాణ చిత్తములు అంటే నిర్మింపబడినట్టు చిత్తములు అంటే ఏంటో చెప్పండి. దేంతో నిర్మింపబడతాయి అవి? అస్మిత మాత్ర. అస్మిత అంటే నేను అనేటువంటి ప్రజ్ఞ వలన మాత్రమే. అంటే మనకి మనస్సు ఉన్నది, మనస్సుతో మాట్లాడుతూ నేను ఇలా ఊహిస్తున్నాను. మనసు మనస్సు ఊహిస్తుందా, నేను ఊహిస్తున్నాను. అంటే నేనంటే మనస్సు అని అనుకుంటున్నాను. నేను చూస్తున్నాను దాని అనుకుంటాను. నేను చూస్తున్నానా? చక్షురింద్రియం చూస్తుంది, మనస్సు కన్ను ద్వారా చూస్తుంది. నేను చూస్తున్నాను అంటాను. నేనంటే అర్థం ఇక్కడ కంటి ద్వారా చూస్తున్న మనస్సు. నేను వింటున్నాను అంటాను అంటే చెవి ద్వారా వింటున్న మనస్సు. నేను వాసన చూస్తున్నాను అంటే ముక్కు ద్వారా చూస్తున్నటువంటి మనస్సు. నేను తింటున్నాను అంటే నాలిక ద్వారా ఈ శరీరానికి ఆహారం సప్లై చేస్తున్నటువంటి మనస్సును తెలియక అన్సైంటిఫిక్గా నేను తింటున్నాను అంటున్నాను. అందుకనే రుచి మన కోసం అని అనుకుని కావాల్సిన దానికన్నా ఎక్కువ తింటాం, అజీర్ణం చేయటం మొదలైనటువంటి అన్ని రోగాల తర్వాత మందు తింటాం, ఇట్లాంటివన్నీ కూడా. తిన్నగా తినకపోతే ఏమవుతుంది? మందు తింటాం అవుతుంది. తర్వాత మందు కూడా తినాల్సి వస్తుంది. మరి కాస్త ఎక్కువ తిన్నాం అనుకోండి, అక్కర్లేండి, బాగుంది రుచిగా ఉందనుకోండి, తింటే ఏమవుతుంది? మందు కూడా తినాలి దాంతో. ఏం చేత ఈ జిహ్వ అనేటువంటి ఇంద్రియం శరీరం కోసం ఆహారాన్ని సప్లై చేస్తూ ఉంది లారీలతో లోపలికి అనే సంగతి మర్చిపోయి నేను తింటున్నాను అన్నా. నేననే మాటకు అంటే ఎన్ని రకాలు ఉన్నాయి? అసలు లేని దాంట్లో అబద్ధాలు రెండు కొన్ని లక్షలు మనలో ఉన్నాయి. మీరు లెక్కేసుకుంటే వర్షం చూస్తే ఎన్ని ఉంటాయో చెప్పలేము. నేను బజారుకి వెళ్తున్నాను అంటారు, అంటే అర్థం ఏంటి? కాళ్ళు అని అర్థం, శరీరం అని అర్థం. నేనంటే శరీరం అని అక్కడ అర్థం అంతే కదా. నేను గొడుగు పట్టుకు వెళ్తున్నాను అంటే చెయ్యి అని అర్థం. గొడుగు గొడుగు పట్టుకెడుతుంది ఏమిటి? నేను ఒక పలకేస్తున్నాను అంటే నాలుకే అర్థం.
నేను కళ్ళజోడు పెట్టుకున్నాను అంటే కళ్ళు అని అర్థం. ఇందులో ప్రతిదీ ఒక్కో నేను కిందే పనిచేస్తూ ఉంటుంది, పగటి వేషగాళ్ళలాగా. చూసారా? కనుక ఇవన్నీ కూడా నిర్మాణ చిత్తములు అంటే ఫాల్స్ చిత్తాలు. ఏముంటాయి? మన చిత్తం వచ్చిన ఉంటాయి, దానికి ఏమిటున్నాయి? చిత్తమే, అసలు దాని పేరే చిత్తమే. ఏ చెప్పినా చిత్తం ఉంటుంది. ఎందుకు ఎందుకంటే ఎన్ని పోతే ఉంటాయి అన్నాడు. అంటే పగటి వేషగాళ్లలోనూ లేకపోతే ఫ్యాన్సీ డ్రెస్లోనూ మంత్రి గారి వేషం వేశాడు అనుకోండి, వాడు ఏదడిగినా సరే గ్రాంటెడ్ ఇచ్చేస్తా ఉంటాడు. నిజం మంత్రి అయితే ఆలోచించాలి కానీ మంత్రి గారు మా ఊళ్ళో ప్రాజెక్ట్ చేయించాలంటే చేయించేద్దాం దానికే, నేను వస్తున్నాను కదా అక్కడ పూలదండలు రెడీ చేయండి అంటాడు. ఏంటి వాడు ఫ్యాన్సీ డ్రెస్లో మంత్రి వేషం వేసినవాడు కనుక అంటున్నాడు. అసలు మంత్రి అయితే ఏమాత్రాన్ని బుద్ధున్నవాడైనా సరే అని అనడు, ఏం చేయాలో చెబుతాడు. అది పరిస్థితి. కనుక నిర్మాణ చిత్తాలు వీళ్ళంతా ఫాల్స్ మినిస్టర్స్ అంటే నాటకంలో పోలీసులు లాంటి వాళ్ళు, నాటకంలో రాజులు లాంటి వాళ్ళు, నాటకంలో మంత్రులు లాంటి వాళ్ళు, నాటకంలో ఆఫీసర్లు లాంటి వాళ్ళు, నాటకంలో గూండాలు లాంటి వాళ్ళు. వీడు గూండా కింద కూడా పనికిరాడు. నాటకంలో గూండా వేసిన వాడు అక్కడ వాళ్ళు ఎవరో తనుకుంటున్నారంటే రంగు కొడుకుని పారిపోతాడు పక్క నుంచి. మనిషిని తొంటాడు కానీ కోస్తే ఆరు నెలలు సరిపోతాడు. అరే అదేట్రా గూండా వేషం వేసావు కదా అని అడిగితే అది నాటకంలో వేసా అంటాడు. ఇందులో ఏదీ కాదు. ఈ కాంప్లెక్స్ కూడా గుర్తుంచుకోండి మీరు అన్నాడు. కనుక నిర్మాణ చిత్తాన్ని ఇవన్నీ దేని వల్ల కలుగుతున్నాయి? అస్మిత మాత్ర. ఒకటి ఉన్నదండి అని నిజమైనటువంటిది, అసలైన నేను, దానివల్ల సృష్టింపబడుతున్నాయి ఇవన్నీ. అవును, అంటే బియ్యం చుట్టూ ఉన్నటువంటి ఆ వడ్ల గింజ తొడుగు కానీ తవుడు కానీ ఇవన్నీ దేని వల్ల వస్తున్నాయి? బియ్యపు గింజ వల్ల వస్తున్నాయి. అంతేనా? కనుక దీన్ని ఏమని అంటారు? మనలో ఉన్నటువంటి సృష్టికర్త. ఇది మనలో ఉన్న సృష్టి. ఎందుకు పనికిరారు? ఎవరు చింతనగా ఎవరిని పిలిస్తే పది మంది బలుగుతూ ఉంటారు అయోమయంగా. అంటే ఎవడు చిన్నగా పలకటానికి వీల్లేదు, ఎవరికి ఏం చెప్తానికి వీల్లేదు. యోగాభ్యాసం చేసి తప్ప వీళ్ళందరూ పోరు. అంటే the many I am's in us అన్నాడు గురుజీఫ్ అనేటువంటి గురువు. వీళ్ళందరూ గదవల బార్ లోపల చాలా ఉంటుంది, బార్లో పెడితే అన్నాడు.
అందుకని యోగాభ్యాసం చేసేవాడు ఏం చేస్తాడు? ఇవన్నీ తాను సృష్టించుకునేవాడు కదా. మరి లేదు, నేను తింటున్నాను, నేను చూస్తున్నాను మొదలైన వాళ్ళతో తయారు చేయగానే లోపల పడి ఉంటారు, తింటూ ఉంటాడు. నేను తింటున్నాను అనేవాడు తయారై అలా రోజు తినేటప్పుడు వాడే తింటూ ఉంటాడు. నేను వింటున్నాను అంటే వాడే వింటూ ఉంటాడు. ఈ వెధవలందరూ పోరు లోపల ఉంటారు. ఏంటి అలాగే బరువు పోతూ ఉంటుంది బుర్రక. అందుకని ఏం చేయాలన్నాడంటే వీళ్ళని తీసేసి మీకు నిజంగా కావలసినటువంటి అవయవాలను సృష్టిస్తుంది యోగాభ్యాసం. ఇవి అక్కర్లేని అవయవాలు, అంతరవయవాలు, అంతరంగాలు. ఈ చెత్త ఎత్తేసి అంటే కాటన్ మార్కెట్ ఆడే వాడింట్లో ఎలా ఉంటారు జనం, అలా కూర్చుని ఉంటారు అన్నమాట. స్నానం లేదు, పళ్ళు లేదు, అలా పేపర్ వేసుకుని అలా గొంతు కూర్చుని ఉంటారు. అట్లాంటి వాళ్ళ ఇంట్లో ఇల్లు ఖాళీ చేయించేసి ఎవడో ఆఫీసర్కి ఇచ్చారనుకోండి, వీళ్ళందరినీ తరివేరు. అలాగే యోగాభ్యాసం చేస్తే ఈ లోపల ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా తరివేస్తుంది. నేను తింటున్నాను, వింటున్నాను, వీళ్ళు అక్కర్లే. నోరు తినటానికి ఈ సన్నాసి కూడా అక్కర్లేదు, చెవి వినటానికి, కన్ను చూడటానికి వీళ్ళు అక్కర్లేదు, అవే సొంతంగా చేసుకుంటాయి. వీళ్ళందరూ ఉండి బుకాయింపు కోసం అని చెప్పి, అంటే మార్కెటింగ్ కమిటీ లాంటి వాళ్ళు, అంటే కొనేవాడికి అమ్మేవాడికి మధ్య లాభాలు తీసేవాళ్ళు. అంటే వాడికి పనికిరాదు చుట్టాలుగా, వీడికి పనికిరాదు. కొల లోకాన్ని కొలగొట్టడం కోసం మార్కెటింగ్ కమిటీ వాళ్ళు ఎట్టయితే ఉంటున్నారో వీళ్ళు మధ్య వాళ్ళు అంటారు, మిడిల్ మ్యాన్ అంటారు. వాడి దగ్గర పావాలకు కొని వీడి దగ్గర నాలుగు రూపాయలు అమ్ముతాం అనమాట. అంటే దేశం దరిద్రానికి వీళ్ళు ఎలా కారణమో లోపల జీవితం దరిద్రానికి వీళ్ళు కారణం. అందుకని ముందు అసలు వీళ్ళని లేపాలి. రాష్ట్ర ప్రపంచంలో ముందు వాళ్ళని లేపిన వాడు ఎవడు? కారణం చూసారా? అయితే మనకెందుకు పనికిరాడు? కానీ వాడు వాడి దేశంలో లేపుకున్నాడు. తర్వాత వచ్చినటువంటి రష్యా వాళ్ళు మిగతా దేశాల్లో మేము లేపుతామని కోతరకు వస్తున్నారు కానీ పనికిరాదు, డేంజర్. ఎవరి దేశంలో వాళ్ళు లేపుకుంటే కార్ల్ మార్క్స్ యొక్క సిద్ధాంతాలు పనికొస్తాయి. కానీ ఎవరి దేశంలో ఇంకోళ్ళు లేపుతా ఉంటున్నారంటే ఆ దేశం లాగేసుకుంటారు. పోలాండ్, చెకోస్లోవేకియా అలాగే గతి అయిపోతుంది. అది తేడా దానికి దీనికి. మొదట ఎందుకు పనికి వచ్చిందంటే వాళ్ళ దేశంలో వాళ్ళు బాగు చేస్తున్నారు కనుక. అందుకని యోగాభ్యాసం ఎవరి రాజ్యం వాడు బాగు చేసేందుకు పనికొస్తుంది, కానీ ఊహని ఇంకోటి బాగు చేయడానికి యోగాభ్యాసం కాదు, అది అబద్ధం. జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ.